సోషల్ యాక్టివిస్ట్ డాక్టర్ ఆకురాతి కోదండరామయ్య శనివారం mangalagiri రవీంద్ర భారతి స్కూల్, పాత bank colony, K K municipal school, Navaluru జెడ్పీహెచ్ఎస్లలో సంచార గ్రంథాలయ సేవలను అందించారు. ఈ సందర్భంగా స్కూల్ విద్యార్థులతో, టీచర్స్తో ఆయన మాట్లాడారు. ఆకురాతి వెంట టి వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
mangalagiri సిటీ కేబుల్ ప్రేక్షక మహాశయులకు నమస్సుమాంజలి. ఈరోజు ఇరవై తొమ్మిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు సాటర్డే రవీంద్ర భారతి పబ్లిక్ స్కూల్లో ఈ సంచ ఆకురాతి కోదండరామయ్య సంచార గ్రంథాలయము సేవలు అందిస్తోంది. ఈ కాలేజ్ ఈ హై స్కూల్ ప్రిన్సిపాల్ గారు వేమూరి డేనియల్ గారు ఈ బుక్స్ పిల్లలకి అందజేయటం కానీ, వాళ్ళ బుక్స్ రిటర్న్ చేయడంలో కానీ, వాళ్ళకు ఏ ఏ రకాల బుక్స్ తీసుకోవాలో కూడా చక్కగా గైడ్ చేస్తూ వీరు ఎంతో సహకరిస్తున్నారు. ఈ స్కూలులో ఉండే పనిచేసేటువంటి టీచర్స్ కూడా మాకు మనకు బుక్స్ తీసుకునేటప్పుడు నోట్ చేయడం కానీ, రిటర్న్ చేసేటప్పుడు మళ్ళీ నోట్ చేసుకోవడం కానీ చేస్తూ కూడా ఎంతో సహకరిస్తున్నారు. వీరందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ముఖ్యంగా మనము పిల్లలకు ఈ ఈ తర ఈ తరం పిల్లలకు చందమామ పుస్తకాలు పబ్లిషన్ ఆగిపోయింది కాబట్టి పాత వాల్యూమ్స్లోవి ఆ బుక్స్ తీసుకొచ్చి పిల్లలకు అందజేస్తున్నాం అన్నమాట. ఈ వాళ్ళు ఈ చందమామ కథల పట్ల ఎంతో ఆసక్తి చూపిస్తున్నారు. చందమామ కథలే ఇంగ్లీష్ వెర్షన్ కూడా ఒక నలభై పుస్తకాల వరకు కూడా రెడీ చేసి అవి కూడా అందజేస్తున్నాము. మరి ఇక్కడ పిల్లలు అంటే స్టూడెంట్స్, విద్యార్థులు విద్యార్థులు ఈ సంచార గ్రంథాలయ సేవలు అందజేస్తూ చక్కగా ఉపయోగించుకోమని చెప్పేసి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ప్రిన్సిపాల్ గారు కూడా ఎంతగానో విద్యార్థుల్ని ప్రోత్సహిస్తున్నారు.
నమస్కారం అండి. ఈరోజు ఈ మొబైల్ లైబ్రరీ సంబంధించి మా పాఠశాలలో ఇది రెండోసారి బుక్స్ పుస్తకాలు పంపిణీ చేయడం. ఈ యొక్క పంపిణీ ద్వారా, అంటే పుస్తకాలు చదవటం ద్వారా పిల్లల్లో పఠన శైలి, ఆ స్కిల్స్ డెవలప్ చేయడం మాత్రమే కాకుండా, ఎప్పుడైతే పిల్లలు ఇటువంటి పుస్తకాలు చదువుతూ ఉంటారో వాళ్ళలో మోరల్ వాల్యూస్, నైతిక విలువల్ని పెంపొందించడానికి ఇవి ఎంతగానో ఉపయోగపడతాయని మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే ఈ రోజుల్లో ఇటువంటి పుస్తకాలు బయట దొరకట్లేదు, పబ్లిష్ కూడా కావట్లేదు. కానీ ఆకురాతి రామయ్య గారు తను ఎంతగానో శ్రమించి ఈ పిల్లల్లో, ఈ ఈ ఈ తరం పిల్లలకి ఇటువంటి రీడింగ్ స్కిల్స్ మరియు మోరల్ వాల్యూస్ డెవలప్ చేయడానికి ఆయన ముందుకొచ్చారు. అందుని బట్టి మా పాఠశాల తరఫున సార్కి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.